ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో లైవ్ చూసినట్లయితే ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. నిఖిల్ సంచాలక్ అనమాట. ఒక లైన్ గీశారు. ఆ లైన్లో ఒక బ్లూ కలర్ బాల్ని అయితే పెట్టారు. అలాగే 2 టీమ్స్గా డివైడ్ చేసేసారనమాట. ఈ చూస్తున్న ఐదుగురు మాత్రము వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వైల్డ్ కార్డ్స్లో ఒక 5 మెంబర్స్ని, అంతకుముందు ఉన్న పాత వాళ్ళలో ఒక 5 మెంబర్స్ని తీసుకున్నారు. వాళ్ళలోంచి ఎవరు ఆ బాల్ తీసుకొని వాళ్ళ సైడ్ ఉన్న కోర్టులోకి వేస్తారో వాళ్ళు విన్నరు. అలాగే వాళ్ళకి ఒక ఆప్షన్ కూడా ఉంటుంది, వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళని ఒకరిని ఎలిమినేట్ చేసేయచ్చు అనమాట. అలాగా పోటాపోటీగా జరుగుతూ ఉంటుంది. నిఖిల్ 1 2 3 గో అని చెప్పి ఇక మీరు ఆ బాల్ కోసం పోట్లాడండి, గొడవ పడండి అని అయితే చెప్తూ ఉంటే ఆ బాల్ని పట్టుకొని గందరగోళంగా అటు ఇటు లాక్కొని పీక్కొని గందరగోళంగా చేసుకొని మొత్తానికైతే వైల్డ్ కార్డ్స్లో ఉన్న వాళ్ళల్లో సాయి శ్రీనివాస్ ఉన్నారు కదా, తనైతే పట్టుకొని ఆ కోర్టులో అయితే వేస్తాడు. అయితే వీళ్ళకి ఇప్పుడు ఒక అవకాశం వచ్చిందనమాట, ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేయాలి, మేము ఎవరిని ఎలిమినేట్ చేస్తామని తను చెప్తూ అందరూ మాట్లాడుకుంటారనమాట. టీం అందరూ కలిసి మాట్లాడుకొని కొంచెం ఆయేష్ ఏంటంటే హడావిడి ఎక్కువ ఎక్కువ తెగ హడావిడి చేసేసి అరుస్తూ ఉంటే మాధురి ఉండి తిడుతుంది అనమాట. బుర్ర ఉందా లేదా నీకు అసలు, మనం ముందే అనుకున్నాం కదా స్ట్రాంగ్ ప్లేయర్స్ తీసేయాలని, నేను సంజనాన్ని పట్టుకుంటున్నాను తెలుసా, నా వల్లనే సగం ఈ గేమ్ గెలిచినా తెలుసా అన్నట్టుగా. అయితే మొత్తం మీద అందరూ కలిసి ఒక అనుకొని భరణి గారిని అయితే ఎలిమినేట్ చేయడం జరిగింది అనమాట ఫస్ట్ రౌండ్లో. నెక్స్ట్ తర్వాత రౌండ్ అనేది ఒకటి ఉంటుంది. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవరైతే గెలుస్తారో ఆ బాల్ని ఆ టీం వాళ్ళు ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసుకుంటూ పోవచ్చు అనమాట. ఇప్పటి వరకు అయితే వైల్డ్ కార్డ్స్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ టాస్క్ని అయితే ఫస్ట్ రౌండ్ని గెలిచారు. మాధురి ఏమి ఇది నా వల్లే గెలిచారు అన్నట్టుగా అందరికీ చెప్పుకుంటుంది అనమాట. మొత్తానికి స్ట్రాంగ్ ప్లేయర్ని బర్నీని అయితే ఈ గేమ్లోంచి తీసేశారనమాట.